యా Mana Shankara Vara Prasad నిజంగా హుకుం సాంగ్ కోసం ఫస్ట్ స్టార్ట్ చేద్దాం. హుకుం సాంగ్ వచ్చినప్పుడు అయితే నిజంగా గ్యాంగ్స్టర్ లో టెన్ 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 అన్న సాంగ్ అయితే ఎలా మీకు ఎంత అయితే ఊపు వచ్చింది, ఈ సినిమాలో కూడా అంతే ఊపు వస్తుంది. ఆ ఒక్క సాంగ్ థియేటర్ లో దద్దరిల్లిపోతున్నా. ఇంకా మిగతా స్టోరీ విషయానికి వస్తే ఫస్ట్ హాఫ్ అంతా మనకి చాలా రొటీన్ గా ఆ కామెడీగా మనకి అంటే ఎంజాయ్ కామెడీని అయితే బాగా ఎంజాయ్ చేస్తాం. స్టోరీ లాజిక్స్ అని పక్కన పెడితే స్టోరీని అయితే బాగా స్టోరీ సారీ కామెడీని అయితే బాగా ఎంజాయ్ చేస్తాం. anil Ravipudi ఏదైతే ఆ chiranjeevi గారి క్రియేషన్ నమ్ముకుని chiranjeevi గారి టైమింగ్ నమ్ముకుని ఏదైతే తీసాడో అది కామెడీకి అయితే బాగా వర్కౌట్ అయింది. ఫస్ట్ హాఫ్ ఏంటి, సెకండ్ హాఫ్ ఏంటి, కామెడీ పరంగా ఎక్కడ తగ్గదు, ఆయన మార్క్ కామెడీ చూపించారు. ఇంకా సినిమా కోసం మాట్లాడుకుంటే chiranjeevi గారు సెక్యూరిటీ ఏజెంట్ గా అలాగే డాన్స్ లో ఆయన చాలా అంటే చాలా ఎంగేజ్ గా నటించిన చాలా గ్రేట్ అన్న. ఎక్కడ కూడా ఆయన వయసు కనపడలేదు, ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ లాగా నటించాడు. ఇంకా బీజిఎం బీజిఎం అయితే చాలా బాగుంది. ఆయన ఇచ్చిన రెండు మూడు ఎలివేషన్ బీజిఎం అయితే మాత్రం సూపర్ అన్నమాట. ఇంకా దేవి శ్రీప్రసాద్ తర్వాత తమన్ తర్వాత భీమ్స్ టాప్ అనుకోవచ్చు బ్యాక్గ్రౌండ్ లో అంత బాగా ఇచ్చాడు. ఇంకా anil Ravipudi డైరెక్షన్ కోసం మాట్లాడుకుంటే స్టోరీలో ఇంకా బాగా గిల్లప్ చేస్తుంటే బాగుండు అనిపించింది రొటీన్ స్టోరీతో రాకపోతే కనుక. ఇంకా సెకండ్ హాఫ్ వచ్చేప్పటికి ఏంటంటే మనకి ఫస్ట్ హాఫ్ తో పోలిస్తే సెకండ్ హాఫ్ ఇంకా బాగుంటుంది, కామెడీ ఎక్కువ ఉంటుంది. ఇంకా లాస్ట్ ఇరవై నిమిషాలు అయితే భలే ఉంటుంది, బాగుంటుంది. అంటే వెంకటేష్ గారు ఎంటర్ అయిన కాడి నుంచి ఆయన క్యారెక్టర్ క్లోజ్ అయ్యేంత వరకు కూడా ఒక ఎనర్జెటిక్ లెవెల్ లో వెళ్ళిపోతాడు సినిమా. ఒక ఓల్డ్ సాంగ్స్ డాన్స్ చేయడం కావచ్చు, లేదంటే కొన్ని కొన్ని డైలాగులు కావచ్చు, ఆయన మాసి ఫైట్ కావచ్చు, ఇద్దరికి ఫైట్ ఉంటుంది క్లైమాక్స్ ఫైట్, అదైతే చాలా బాగుంది. కాకపోతే విలన్ ట్రాక్ ఒకటే కొంచెం తెలుగు తేలిపోతుంది, విలన్ ఉండాలి పెట్టారు అన్నంత విధంగా అనిపిస్తుంది. క్లైమాక్స్ లో క్లైమాక్స్ లో క్లోజ్ అయిపోద్ది. సో ఓవరాల్ నా వరకు చూసుకుంటే chiranjeevi వన్ మ్యాన్ షో అన్న. వెంకటేష్ గారు వచ్చిన తర్వాత ఇద్దరి మధ్యన సీన్స్ అయితే చాలా బాగా రాసుకున్నారు. సో సూపర్ బ్లాక్ బస్టర్ అనలేం కానీ జస్ట్ హిట్ గా చెప్పుకోవచ్చు. సంక్రాంతి టైంలో వచ్చింది కాబట్టి ఫ్యామిలీ అయితే బాగా ఎంజాయ్ చేస్తారు, కామెడీ అయితే చాలా బాగుంది. సో ఓవరాల్ నా వరకు చూసుకుంటే ఒక హిట్ సినిమా సంక్రాంతి. Thank you.